ఏందయ్యి?
చేపలు పట్టుకొస్తున్నాను. మన ఇంటి ముందు పతి ఉంది కదా, ఆడ పట్టుకొని వస్తున్నాను. చేదు పక్కిలు అంటారు, ఉలుసు పక్కిలు అంటారు. ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాం, దొరకట్లేదు కదా. అందుకని ఇవాళ అటు వెళ్ళినప్పుడు దొరికినాయి. ఇక పతిలో దిగి పట్టుకొని వచ్చా. అది తొందరగా నువ్వు చింత చిగురేసి వండితే,
చింతపొట్టు.
చింతపొట్టు వేసి వండితే మోతే.
ఈరోజు షాప్కి వెళ్లకుండా చేసిన పనిదా. చిన్న చేపలండి ఇవి. ఇవి రుద్దటానికి వీలు కాదు. తలా తోకలు కట్ చేసుకొని ఇట్లా గోళ్ళతో గిల్లినా కూడా ఈ తోకలు అనేది వచ్చేస్తాయి. అన్నీ కోసి సట్టికేసుకొని ఉప్పేసి రుద్దితే ఈ పొట్టంతా పోయిద్ది. చూడండి, ఈ విధంగా అయితే శుభ్రం చేసుకోవాలి. చిన్న చిన్న చేపలండి, చేసేలేక చాలా టైం అయితే పట్టిద్ది. ఉప్పేసి శుభ్రంగా వరుసుకొని శుభ్రంగా కడుక్కోవాలి.
చేపలు అయితే కడిగి శుభ్రం చేశాను కదండి. ఇప్పుడు అందులోకి మసాలా నూరుకుందాం. చూడండి, అల్లం, చిన్నులపాయ, ఒక చిన్నులపాయకి రెమ్మలు, అల్లం కొద్దిగా, గసగసాలు, ధనియాలు, చిన్న చెక్క, 2 లవంగాలు, ఇవన్నీ మసాలా దంచుకుందాం. రోట్లో వేసుకొని దంచేద్దాం. మెత్తగా ముద్దలాగా దంచుకుందామండి. చూడండి, ఈ విధంగా మెత్తగా ముద్దలాగా చేసుకుంటే సరిపోయిద్ది. చేపలు ఇంకొకసారి కడిగి కూర వండే సెట్లు అయితే వేస్తున్నానండి. కొన్ని అయినాయి. చేపలు అయితే అసలు దొరకట్లేదండి. ఎన్నిసార్లు చూసాము, పెద్దవి దొరుకుతున్నాయి కానీ ఈ చిన్న చిన్న చేతి పక్కిలంటే ఇవన్నీ ఇలాంటి జల్లలు, బొంబిడాయలు అలాంటివి ఏం దొరకట్లే మాకు. ఈరోజు ఏందో ఈయన పట్టుకొచ్చారండి. ఇన్ని అయితే అయినాయి. ఈయన నీళ్ళల్లో టవల్ వేసి పట్టడం వల్ల ఆ కాసనైనా మాకు వచ్చినాయి, లేకపోతే అసలు దొరకట్లేదండి. ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకుందామండి ముక్కలుగా. మరి సన్న ముక్కలేం కాదు, కాస్త లావు ముక్కలేను. చేపలు వేసుకుందామండి. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాయి. ఒక ఉల్లిపాయకి కట్ చేసి ఆ ముక్కలు వేసాను. పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా చీలికలు చేసి ఒక 5 పచ్చిమిరపకాయలండి. అవి కూడా వేసుకుందాం.
ఒక పావు స్పూన్కి వచ్చేసి పసుపు, 2 స్పూన్లకు వచ్చేసి కారం, నూరి పెట్టుకున్న మసాలా అండి. రుచికి సరిపడా ఉప్పు. మెయిన్ ఇదేనండి చింతపట్టు. ఒకసారి అయితే నేను చేశాను మెత్తాళ్ళల్లో వేసి, మార్కెట్లో కొనుక్కొచ్చాను కదా ఆ ఎండు పొట్టు కారం, చింతపొట్టు ఎండుది అది ఉంది, అదే వేస్తున్నా. ఒక 2 స్పూన్లకి వేసాను. నూనె అండి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ కూడా వేసుకొని కలుపుకొని కాసిన నీళ్ళు పోసుకుందాం. స్టవ్ ముట్టించుకొని కూర అంతే స్టవ్ మీద పెట్టేసుకుందాం. చూడండి ఒకసారి మూత పెట్టుకొని బాగా అడుగంటాలి. సారి అయితే తీసి చూసుకుందామండి. చూసారా, దగ్గరకైతే పడుతుంది. సారి కలిపి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుందాం. ఈ నీళ్ళన్నీ ఇనగాలండి, మాడాలి. అప్పుడే ఈ పక్కిలే చింత చిగురు పొట్టు ఇగురు బాగుంటుంది. చూడండి కూర అయితే చూస్తున్నారా, అది మాడింది. చేదు పక్కిల కూర. ఇప్పుడు దీని మీద కొద్దిగా కొత్తిమీర వేద్దాం.
ఈ కూర ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి. వెనకటి రోజుల్లో బాలింతలకి ఈ కూర వండి పెడితే పాలు బాగా పడి పిల్లలైతే ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఈ చేపలు ఇళ్ళమ్మటి కుప్పలు కుప్పలుగా 2 రూపాయలకి 3 రూపాయలకు కూడా మా అప్పుడు వేసేవాళ్ళు. ఇప్పుడు అసలు చూద్దామన్నా కాని రావట్లేదు. ఎట్లాగో ఈయన వల్ల కాస్త ఈ కూర అయితే అయింది. చాన్నాళ్ల తర్వాత ఈ కూర అయితే వండాను నేను. టేస్ట్ అయితే చూద్దామండి. చూడండి, నోరూరించే కూర ఎలా ఉందో ఉప్పు కారాలు చూద్దాం. అబ్బో ఆహా, ఉట్టి కూర తినేసేయచ్చండి, అంత బాగుంది, మామూలుగా లేదు. ఈ కూర చల్లారితే పొడి పొడిలాడే అన్నంలో ఈ కూర కలుపుకొని, చల్లారిన కూర కలుపుకొని తింటే ఉంటుందండి. ఆహా, ఏమి హాయిగా ఉంటుందంటే ప్రాణం, అంత బాగుంటుంది. చూసారా, కూర చల్లార్చుకొని ఈ పూట వండుకుంటే సాయంత్రం తినాలా, సాయంత్రం వండుకుంటే పొద్దునకి తినాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. కూర అయితే సూపర్గా ఉంది, వాసన అయితే ఘుమాఘుమాలాడిపోతుంది. చూస్తుంటేనే అర్థం అవుతుంది కదా కూర ఎలా ఉందో. చింత పొట్టు వేసిన చేతి పక్కిల కూర, అది కూడా ఇగురు బాగా సట్టి మార్చేసాను. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా పెట్టండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్.